అస్థికలను పుణ్యనదుల్లోనే కలపాలా లేక ఊళ్ళోని చెరువుల్లో కూడా కలపవచ్చునా? తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
కలపటం ఎందుకు అనేది ఆలోచించాలి. ఒక పని చేసే ముందు మనం ఆ పని ఎందుకు ఆలోచించాలి కదా. మంచి నీరే తాగాలా, ఏ నీరైనా తాగొచ్చా? జవాబు ఏం చెప్దాం?
మంచినీరు.
మురిగుంటా నీళ్లుంటాయి, తాగుదామా? ఇంకే నీళ్లుంటాయి, తాగుతామా? నీరు తాగటంలోని ఉద్దేశం ఏమిటి? ఆరోగ్యాన్ని చెడగొట్టకూడదు, కనీసం బాగు చేయకుండా. దాహము తీరాలి. మరొకటి, ప్రాణాన్ని నిలిపేది నీరే, అన్నం కాదు, గుర్తుంచుకోండి. అన్నం లేకుండా 5-6 రోజులు ఉండొచ్చు, నీరు లేకుండా 5-6 గంటలు ఉండగలరా? అబ్బో, ఇప్పుడు అందరికీ బాటిల్స్ కావాలి కదా, మాట్లాడితే చేస్తారు కావాలి. మరి మాట్లాడితే అన్నం కావాలా? వద్దు. ప్రాణాన్ని నిలిపేది నీరు. మరి నీరు తాగితే ప్రాణాన్ని నిలపాలా, ప్రాణాన్ని పోగొట్టాలా? ఎలాగైతే మంచినీరు యొక్క ఉద్దేశ్యం ప్రాణాన్ని నిలపటమో, అస్థి నిమజ్జనం యొక్క ఉద్దేశ్యం ఏమిటి? ఆ అస్థులు ఎవరివో వారు చేసిన పాపాలలో కొన్ని మహాపాపాలు అస్థులలో ఉంటాయి. పాపాల నివాసం 10 విధాలని శాస్త్రం. కొన్ని పాపాలు బుర్రలో ఉంటాయి, అంటే బుద్ధిలో. కొన్ని పాపాలు మనస్సులో ఉంటాయి, కొన్ని పాపాలు శరీరంలో ఉంటాయి, మరికొన్ని పాపాలు శిరస్సులో ఉంటాయి, మరికొన్ని పాపాలు కంటిలో చెవులో ఉంటాయి, కొన్ని రక్తంలో ఉంటాయి, కొన్ని కొవ్వులో ఉంటాయి, కొన్ని హృదయంలో ఉంటాయి. ఇవన్నీ దహనంతోటో స్నానంతోటో మరిదేంతోటో మరిదేంతోటో పోతాయి. కానీ చాలా మహా గొప్ప పాపాలు అస్థులలో ఉంటాయి. శరీరము పోయిన తరువాత కొందరు అడుగుతారు, ఏ శరీరంతో పాపం చేశామో అదే పోయింది కదండి, కాలిపోయింది, ఇంకేముందండి, ఇంకెక్కడివండి పాపాలు అంటే శరీరం పోయిందా? కాలిపోతే శరీరం కాలిపోయిందా? కాలిపోయింది. మరి ఎముకలు కాలిపోయాయా? పోలే కదా, అది శరీరం కింద ఎక్కినా కదా. ఎముకలు శరీరంలోని భాగాలు కావా? అవునా, అవి ఉన్నాయి కదా, అందు పాపాలు ఉండవా?
కాబట్టి పాపాలనేవి అలాంటి ద్రోహకర్మలు, వాటి వల్ల వచ్చినటువంటి ఒక సంస్కారం. పాపం అంటే ఏంటి? దెయ్యం భూతం కాదు, అదొక సంస్కారం. ఆ సంస్కారం మన బుద్ధిలో మనస్సులో ఉంటుంది. మనం దానితో తర్వాత పనిచేస్తాం. తరువాతి జన్మలో కూడా ఆ సంస్కారంతో పనిచేస్తాం. మనం పూర్వజన్మలో రాక్షసజన్మ అయ్యుంటే మళ్ళీ పుడితే ఆ భావం పోదు. కొందరు అమ్మాయిలు అబ్బాయిలు బాగా కొరుకుతుంటారు, చిన్నపిల్లలు. ఎందుకు కొరుకుతున్నారు? వారు పూర్వజన్మలో పాము అన్నమాట. అలవాటు కాటియటం, కొరుకుతారు. కొందరు బాగా గిల్లుతుంటారు, అంటే కోతులు అన్నమాట. సంస్కారం పోదు. అలాగే మనము చేసిన సంస్కారం వల్లనే దుష్టులాగాను, శిష్టులుగాను, చెడ్డవారిగాను, మంచివారిగాను, కొందరి కోపం ఎక్కువ, కొందరికి శాంతం ఎక్కువ, కొందరికి ఉత్సాహం ఎక్కువ, కొందరు లేజినెస్ ఎక్కువ. ఏమిటి కారణం? వాడు పుట్టిందే ఇప్పుడు కదా. బద్ధకంగా ఒళ్ళిడుస్తాడు, పాలిస్తే తాగడు, అన్నం పెడితే తినడు, ఏడుస్తాడు, గోల చేస్తాడు, గీ పెడతాడు. కొందరు హాయిగా ఆడుకుంటారు. ఏమిటి కారణం? ఇప్పుడే పుట్టాడు వాడు. సంస్కారం కారణం. అది అనువర్తిస్తూ వస్తుంది మనస్సులో. సూక్ష్మం అంటాం మనం, సూక్ష్మమైనటువంటి సంస్కారం అంటాం, సూక్ష్మదేహం అంటాం. కాబట్టి ఎముకల్లో ఉంటుంది అదంతా. అవి పూర్తిగా పరిశుద్ధమైతే కానీ ఈ సంస్కారంలోని చాలా భాగం పోదు. అందువల్ల ఎముకలలో ఉన్న పాపాన్ని కూడా పోగొట్టే ప్రయత్నమే నిమజ్జనం. అంటే ఏం కావాలి? జలం. ఎలాంటి జలం కావాలి?
మంచి.
పవిత్రం కావద్దు. పాపాన్ని పోగొట్టే జలం కావాలి కదా. మన చెరువు ఆ పని చేస్తుందే? మన ఊరి చెరువులో మనం ఎన్ని పనులు చేస్తామో తెలుసు కదా, అవునా? అలాంటి నీళ్ళలో ఇది కలిపితే అందులో ఇది కలుస్తుంది, బాగా పాపాలు ఎక్కువైతాయి. కాబట్టి ఆ వ్యక్తి చేసినటువంటి పాపాలు తొలగించడం ఉద్దేశ్యం కాబట్టి పవిత్రమైన నదీ జలాల్లోనే కలపాలి. దూరం వెళ్ళాలి, నిమజ్జనం చెయ్యాలి, అతని పాపాన్ని పోగొట్టాలి. కనీసం మళ్ళీ తరువాతి జన్మైనా పుట్టుకైనా పాపాలు తక్కువ ఉండే పుట్టుక పుడితే పాపాలు తక్కువ చేస్తాడు. కొంత వాడికి క్షేమం, మనకు క్షేమం. మరి నిమజ్జనం యొక్క ఉద్దేశ్యం పాపహరణం కాబట్టి పవిత్ర నదుల్లోనే నిమజ్జనం చెయ్యాలి.